Megastar Chiranjeevi latest look చేతికి కట్టుతో దర్శనమివ్వడం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. అల్లు శిరీష్ తన మొదటి వెడ్డింగ్ కార్డును Chiranjeevi కి అందించిన ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఆ ఫోటోలో Chiranjeevi ఎడమ చేతికి షోల్డర్ బ్యాగ్ వేసుకొని కనిపించడంతో మెగా అభిమానులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఎప్పుడూ హుషారుగా ఆరోగ్యంగా కనిపించే తమ అభిమాన నటుడికి ఇలా చూసి ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. బాస్కి ఏమైంది, ఎందుకు చేతికి కట్టు వేసుకున్నారు అంటూ సోషల్ మీడియా వేదికగా ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అయితే ఈ ఫోటోలో చిరు చిరునవ్వుతో కనిపిస్తున్నప్పటికీ చేతికి ఉన్న బ్యాగ్ మాత్రం అభిమానుల్లో గుబులు రేపుతుంది. అసలు విషయం ఏంటంటే Chiranjeevi కి తాజాగా ఎడమ చేతికి సంబంధించిన ఒక చిన్న సర్జరీ జరిగింది. ఇది చాలా మైనర్ సర్జరీ అని ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మెగా కాంపౌండ్ వర్గాలు చెబుతున్నాయి. చాలా రోజులుగా చేతి నొప్పితో బాధపడుతున్న చిరు మన శంకర వరప్రసాద్ గారు తరువాత ఆ సర్జరీ చేయించుకున్నాడు. చిన్న సమస్య కారణంగా వైద్యుల సూచన మేరకు ఆ ఆపరేషన్ నిర్వహించినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఆయన తన నివాసంలోనే పూర్తి విశ్రాంతి తీసుకుంటున్నారు. సర్జరీ తరువాత చెయ్యి కదలకుండా ఉండడానికి, త్వరగా మానడానికి సపోర్ట్ కోసం ఆ షోల్డర్ బ్యాగ్ వాడుతున్నారు. ఈ విషయం తెలిసిన తరువాత అభిమానులు కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు. సినిమాల విషయానికి వస్తే Chiranjeevi ఏమాత్రం గ్యాప్ తీసుకోకుండా వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన రెస్ట్ మోడ్లో ఉన్నప్పటికీ మనసు మాత్రం సినిమాలపైనే ఉంది. త్వరలోనే డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో చిరు ఒక భారీ చిత్రాన్ని మొదలుపెట్టనున్నారు. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. వాల్తేరు వీరయ్య వంటి బ్లాక్ బస్టర్ తరువాత వీరి కాంబినేషన్లో సినిమా అనగానే అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. సినిమా షూటింగ్ మొదలయ్యే సమయానికి Chiranjeevi పూర్తిగా కోలుకొని రెట్టింపు ఉత్సాహంతో సెట్స్ పైకి వస్తాడని చిత్ర యూనిట్ ధీమా వ్యక్తం చేస్తుంది. జూన్ నుంచి సినిమా సెట్స్ పైకి రానుంది. అల్లు శిరీష్ షేర్ చేసిన ఫోటోలో కుటుంబ సభ్యుల మధ్య ఆనందకరమైన వాతావరణం కనిపిస్తున్నా ఫోకస్ మొత్తం చిరు చేతి మీదే ఉంది. గెట్ వెల్ సూన్ బాస్, మీరు త్వరగా కోలుకొని మళ్ళీ డాన్సులు వేయాలి అంటూ అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. మెగాస్టార్ ఆరోగ్యం పట్ల అభిమానులకు ఉన్న శ్రద్ధ, ప్రేమ ఈ సంఘటనతో మరోసారి రుజువైంది. కేవలం అభిమానులే కాకుండా సినీ ప్రముఖులు కూడా Chiranjeevi ఆరోగ్య పరిస్థితి గురించి ఆరా తీస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆయన ఎప్పుడు కోలుకుంటారా, ఎప్పుడు పబ్లిక్ ఈవెంట్లను కనిపిస్తారా అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఫిట్నెస్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు Chiranjeevi. ఎంత శ్రద్ధ వహించినా గతంలో కొన్నిసార్లు సర్జరీ చేయించుకోవాల్సి వచ్చింది. 2016లో ఆయన కుడి భుజానికి సర్జరీ జరిగింది. ఖైదీ నంబర్ 150 సినిమా షూటింగ్ సమయంలో భుజం నొప్పి ఇబ్బంది పెట్టడంతో అప్పట్లో ఆపరేషన్ చేయించుకున్నారు. ఆ తరువాత కుడి మోకాలికి సంబంధించిన సమస్య తలెత్తడంతో దానికి సంబంధించిన వాష్అవుట్ ప్రొసీజర్తో చిన్నపాటి సర్జరీ చేయించుకున్నట్లు అప్పట్లో వార్తలు వచ్చాయి. ఇలా అడపాదడపా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా Chiranjeevi తన విల్ పవర్తో, క్రమశిక్షణతో కూడిన జీవనశైలిలో చాలా వేగంగా కోలుకుంటారు. ఇప్పుడు జరిగిన ఎడమ చేతి సర్జరీ నుంచి కూడా ఆయన అంతే వేగంగా కోలుకొని అభిమానులను అలరిస్తారని ఆశిద్దాం.